శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 65వ సంచిక november 1952లోని 5వ కథ pelli kosam. రావులపాలెంలో భద్రయ్య కరణాల పిల్లవాడు. వాడికి 14 ఏళ్ల వయసు. ఇంకా పెళ్లి కాలేదన్న తొందర వాణ్ణి చిన్నతనంలోనే పీడించింది. వాడి పైతల్లి కుమారుడు కిష్టయ్యకి, మేనమామ కొడుకు భానోజీకి, మేనల్లుడు లక్ష్మీ నర్సుకి ఎంతో వైభవంగా పెళ్ళిళ్ళు జరిగినాయి. ఆ పెళ్ళిళ్లకు వాడు తల్లితో వెళ్ళటం, అక్కడి విందులు, పల్లకి ఊరేగింపులు, బంతులాటలు, దండాడింపులు, హాహా వాణ్ణి ఆకర్షించటం, ఇవన్నీ చూడగా తనకి కూడా ఆ మహోత్సవం జరిగితే బాగుండును అనిపించింది. ఒకనాడు ఉండబట్టలేక వాడు వాళ్ళమ్మని, అమ్మా నాకు పెళ్లి చేయవా అని అడిగేశాడు కూడాను. ఇంతలో పక్కింటి సుభద్ర 8 ఏళ్ల పిల్ల అక్కడికి చక్కా వచ్చింది. భద్రయ్య తల్లి గోదారమ్మ, ఏమే సుభద్ర, మా భద్రయ్యని పెళ్లి చేసుకుంటావా అనే మాట వరుసగా అడిగింది నవ్వుతూ. సుభద్ర సిసింద్రి లాంటి పిల్ల, నే చేసుకోను అని వెంటనే సమాధానం చెప్పేసింది. ఏమే, ఎందుచేత చేసుకోవు అంది గోదారమ్మగారు. ఎందుకేంటి, భద్రయ్య నల్లగా ఉన్నాడు, నాకక్కర్లేదు అనేసి తను వచ్చిన పనే మర్చిపోయి ఇంటికి తుర్రుమంది. భద్రానికి చాలా అవమానం అనిపించింది. నిజానికి వాడు నలుపే, అయితేనే ఉన్నమాటుంటే ఉలుకెక్కువ కదా. కొన్నాళ్ళకల్లా వాడు నరసాపురం వెళ్ళాడు. అది వాళ్ళ అక్క అత్తారూరు. ఆ అక్క పేరు రవణమ్మ. రవణమ్మ మొగుడి పేరు భాస్కరం. ఆయన భద్రయ్యకు మళ్ళే కాకుండా పచ్చగా పనసతొనలాగా బంగారు ఛాయతో మెరుస్తూ ఉంటాడు. ఆ బంగారు ఛాయ చూసేసరికి భద్రయ్యకి ముచ్చట వేసింది. తనకి కూడా అటువంటి ఛాయ లేదన్న అసూయ కలిగింది. భాస్కరం భద్రయ్య కంటే చాలా పెద్ద కనుక వాడికి బావగారి వద్ద అట్టే చనువు లేదు. అయినా వాడు సమయం చూసి మెల్లిగా ఆయన దగ్గరికి చేరి, బావా నీకు ఈ బంగారు ఛాయ ఎలా వచ్చింది అని అడిగాడు. భాస్కరం భలే కొంట మనిషి. అందులోనూ అడిగినవాడు తనకు బావమరిదే గనక వేలాకోలంగా ఇలా చెప్పడానికి ప్రారంభించాడు. ఛాయకేముందోయ్ భద్రం, నేను చిన్నప్పుడు నీకంటే నల్లగా ఉండేవాణ్ణి. అందుకే అందరూ నన్ను నల్ల నేరేడు పండు అని పిలిచేవారు కూడాను. నువ్విప్పుడు అడిగినట్టే నేను ఒకప్పుడు మా మామయ్యని అడిగాను. మామయ్య మంచి ఎర్రగా ఉండేవాళ్ళే. ఆయన ఆ కిటుకు కాస్త చెప్పేశాడు అంటూ ఇంతవరకు చెప్పి భాస్కరం పలక్కుండా ఊరుకున్నాడు. అప్పుడు భద్రం, ఏంటి bava కిటుకు అని ఆత్రంతో అడిగేసరికి భాస్కరం, విను, కానీ ఖర్చులేనిదా కిటుకు.
ఎర్రగా కాలిన పండు ఇటుక పొడుం చేసి ఉంచుకొని రోజు స్నానం చేసేటప్పుడు ఆ పొడిని డొక్క పీచు మీద వేసి దానితో ఒళ్ళంతా శుభ్రంగా తోముకోవడం. అంతే, ఒక్క 4 రోజులు ఇలాగ తోముకునేసరికి నలుపల్లా చామన ఛాయగా మారి తర్వాత పసుపు రంగు తేలి ఆఖరికి గులాబీ రేఖల కాంతి చక్కా వస్తుంది అన్నాడు. అని భాస్కరం గారు, భద్రం గ్లాసుతో గ్లాసు నీళ్లు తెచ్చిపెడదు అని వెనక్కి తిరిగి చూశాడు. తీరా చూస్తే అక్కడ మరి భద్రం కనిపిస్తేగా. భోజనాల వేళయింది. భద్రం ఇంకా రాలేదు. వాణ్ణి ఎక్కడికైనా పంపారా ఏంటండి అంది రమణమ్మ. లేదు, ఊరు చూడ్డానికి వెళ్ళాడేమో, వాడే వస్తాడులే అంటూ భోజనం చేసి తొందరగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు భాస్కరం. తమ్ముడి కోసం ఎదురు చూసి చూసి ఎంతకు రాకపోవడం చేత కంగారు పడి వెతకటానికని పని మనిషిని పంపింది రమణమ్మ. ఆ దాసిది ఊరంతా తిరిగి తిరిగి ఆఖరికి చెరువు గట్టుకు వెళ్ళి చూసేసరికి భద్రం పావంచాల మీద నిలబడి జబ్బ సత్తు అంతా వినియోగించి ఇటుక పొడితో ఒళ్ళంతా తోముకుంటూ కనబడ్డాడు. అతన్ని చూసి దాసిది లోలోపల నవ్వుకుంది. బాబుగారు, మీకోసమని అక్కయ్య గారు కనిపెట్టుకుని ఉన్నారు, చప్పున రండి అని చెప్పేసి దాసిది వెళ్ళిపోయింది. మరో గంట గాని వాడు ఇంటికి చేరుకున్నాడు కాదు. ఏమిరా తమ్ముడు, పొద్దనగా వెళ్ళిన వాడవు, 1 గంట దాకా ఏం చేస్తున్నావు అంది రమణమ్మ. అప్పుడు భద్రం తనకు bava చెప్పిన గోసాయ చిట్కా ఆమెకు మెల్లిగా తెలియజేయాలనే ఉద్దేశంతో సరైన సమాధానం చెప్పక 2 మెతుకులు నోట్లో వేసుకొని డాబా పైకి చక్కా పోయాడు. తన దేహకాంతిలో రాబోయే మార్పు కోసం ఎదురుచూస్తూ వాడు అలా ఒంటరిగా డాబా మీద కూర్చునేసరికి చల్లటి గాలి వీచి ఒళ్ళంతా సలపటం మొదలెట్టింది. క్రమంగా సలుపు ఎక్కువై పులకరం తగిలినట్టయి అక్కడే పరుపు మీద నడుం వాల్చాడు. ఈ సంగతి ఎవరూ గమనించనే లేదు. సాయంకాలం ఆఫీస్ నుంచి భాస్కరం వచ్చి, ఏడీ భద్రం, వాడిని సినిమాకి తీసుకెళ్దామనుకుంటున్నాను, అందుకోసమే పెద్దాలే వచ్చా కూడా అని అన్నాడు. మళ్ళీ వెతకడం ప్రారంభించారు. భార్యాభర్తలిద్దరూ డాబా మీదకి వెళ్ళి కళ్ళు మూసుకు బాధపడుతున్న భద్రాన్ని చూసి, ఏం నాయనా పడుకున్నావు అని అన్నారు. జ్వరం తగిలిందేమో అని ఒంటి మీద తుండుగుడ్డ ఒత్తిగించి చూసేసరికి ఒళ్ళంతా గీసుకుపోయి ఎర్రగా కనబడింది. రమణమ్మ ఆశ్చర్యపోయింది. భద్రం ఆమెకు సమాధానం చెప్పకుండా భాస్కరంతో, బావా, నువ్వు చెప్పినట్టే నా ఒంటి రంగు మారింది సుమా అని అన్నాడు. 4 రోజులు తోమితే గాని రంగు రాదన్నావు నువ్వు, అంతవరకు ఎవడు ఆగుతాడని చెప్పేసి నేను ఇవాళే 4 ఇటుకలు తెచ్చి పొడుం చేసి ఇవాళే అంత పొడుము పెట్టి తోమేసుకున్నాను. ఒళ్ళంతా ఆ పాడు నలుపుపోయి చక్కటి కమలారెంజు రంగు వచ్చింది కదూ అంటూ సంబరపడుతూ అడిగాడు. భాస్కరం జాలిగా నవ్వాడు. అప్పుడు రమణమ్మ, ఏమిటండి ఇటుక పొడుమేమిటి అని అంది. అందుకు భాస్కరం, తర్వాత చెబుతా గాని ముందు కొబ్బరి నూనె సీసా పట్టుకొచ్చి వాడి ఒంటికి రాయ్ అన్నాడు నవ్వుతూ. ఈ చికిత్స 2 రోజులు చేసేసరికి భద్రం ఒంటి సలుపులు తగ్గాయి. కానీ ఎర్రబడ్డ ఒళ్ళు తిరిగి నల్లబడిపోవడం చూసి విచారించి తిరిగి ఆ గోసాయి చిట్కా ప్రయోగిద్దామనుకున్నాడు వాడు. ఈ మాట భాస్కరమే అడ్డుపడి, అది చిట్కా కాదోయ్, వేలాకోలానికి చెప్పాను. ఇంతకీ నువ్వు నల్లగా ఉంటే వచ్చిన లోపమేంటి? పెళ్ళి కాదని భయపడకు, నాకు అమ్మాయి పుడితే నీకే ఇచ్చి పెళ్లి చేస్తా, తెలిసిందా అని ధైర్యం చెప్పాడు. ఈ కథ రాసిన వారు కుమారి రాజామణి, విజయవాడ. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.